సినిమా స్టార్ట్ అవ్వగానే ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అయిన బెకా ఇంకా షెల్బీని చూపిస్తారు. వాళ్ళిద్దరూ హాలోవెన్ రోజు ఏదైనా కొత్తగా ఇంట్రెస్టింగ్ గా చేయాలని ఫిక్స్ అవుతారు. అప్పుడు బెకా స్పిరిట్ బాక్స్ తయారు చేద్దామనే ఒక ఐడియా చెప్తుంది. దీని ద్వారా ఆత్మలతో మాట్లాడొచ్చు. షెల్బీకి ఆ ఐడియా ఫస్ట్ టైం చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించదు. కానీ బెకా దీని ద్వారా నువ్వు మీ అమ్మతో కూడా మాట్లాడే అవకాశం ఉండొచ్చు అని చెప్తుంది. నిజానికి షెల్బీ వాళ్ళమ్మ కొన్ని రోజుల క్రితమే చనిపోయింది. వాళ్ళ అమ్మ గురించి వినగానే షెల్బీ దీనికి ఒప్పుకుంటుంది. ఇద్దరూ కలిసి ఓజా బోర్డ్ లాంటి స్పిరిట్ బాక్స్ ని రెడీ చేస్తారు. ఆ తరువాత వాళ్ళు ఆ బాక్స్ తో గేమ్ ఆడటం స్టార్ట్ చేస్తారు. మొదట్లో ఇద్దరూ సీరియస్ గా ఉండరు. షెల్బీ తన మొదటి ప్రశ్న, ఇక్కడ మా చుట్టుపక్కల ఏదైనా ఆత్మ ఉందా అని అడుగుతుంది. అప్పుడు ఊహించని విధంగా పాయింటర్ ఎస్ అనే పాయింటర్ వైపు కదులుతుంది. దాన్ని చూసి బెకా షాక్ అవుతుంది. తర్వాత షెల్బీ ఆ ఆత్మ పేరు ఏంటని అడుగుతుంది. పాయింటర్ అక్షరాల మీద కదులుతూ ఈ ఎం I L Y అని చూపిస్తుంది. అంటే ఇది ఎమిలీ అనే ఆత్మ. వీళ్ళిద్దరికీ తను గుర్తుంటుంది. తను వాళ్ల క్లాస్మేట్. తను సూసైడ్ చేసుకుని చనిపోయి ఉంటుంది. వాళ్ళు తనను నువ్వు సూసైడ్ ఎందుకు చేసుకున్నావు అని అడుగుతారు. అప్పుడు pointer M U R D E R అంటే మర్డర్ అని చూపిస్తుంది. అంటే దానర్థం తను సూసైడ్ చేసుకోలేదు, తనను ఎవరో హత్య చేశారు. ఈ విషయం ఇంతవరకు ఎవరికీ తెలియదు. బెకా ఇంకా షెల్బీ షాక్ అయి ఒకరినొకరు చూసుకుంటారు. వెంటనే వాళ్లు తనని నిన్ను చంపింది ఎవరు అని అడుగుతారు. అప్పుడు ఒక్కసారిగా ఇంట్లోని అన్ని లైట్లు ఆఫ్ అవుతాయి. అంటే దానర్థం మళ్లీ మనం తర్వాత కలుద్దామని చెప్పి వెళ్లిపోతుంది. దాంతో బెకా ఇంకా షెల్బీ ఇప్పుడు ఎమిలీ సూసైడ్ గురించి రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేస్తారు. అప్పుడు వాళ్లకు ఎమిలీ తన కార్తో పాటు ఒక నదిలోకి వెళ్లి అక్కడే మునిగి చనిపోయిందని తెలుస్తుంది. బెకాకు ఎమిలీ గురించి కాస్త తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఎమిలీ వాళ్ల స్కూల్ చీర్లీడింగ్ స్క్వాడ్ లో ఉండేది. ఇద్దరూ ఎమిలీ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు పోలీస్ ఆఫీసర్ అయిన షెల్బీ వాళ్ల నాన్న ఇంటికి వస్తాడు. అతను షెల్బీకి తన స్విమ్మింగ్ ట్రైనింగ్ కి వెళ్లమని చెప్తాడు. ఎందుకంటే కొన్ని రోజుల్లోనే ఆమెకు ఒక స్విమ్మింగ్ కాంపిటీషన్ ఉంటుంది. షెల్బీ పూల్లో ఒంటరిగా స్విమ్ చేస్తున్నప్పుడు తనకి ఒక వింత ఫీలింగ్ వస్తుంది. తనకి ఎవరో పూల్లో ఉన్నట్లు అనిపిస్తుంది. అది చాలా భయంకరమైన సీన్. బయటికి వచ్చాక షెల్బీ తనకు జరిగిన దాన్ని బెకాతో చెప్తుంది. అప్పుడు బెకా నాకు కూడా కొన్ని వింత మెసేజ్లు వచ్చాయని, వాటిలో సరిగ్గా అర్థం కాని అక్షరాలు మాత్రమే ఉన్నాయని చెప్తుంది. ఇద్దరూ ఇదే టాపిక్ గురించి మాట్లాడుతుంటే షెల్బీకి స్విమ్మింగ్ కోచ్ అయిన మిస్టర్ డ్రేక్ అక్కడికి వస్తాడు. బెకాకు డ్రేక్ అంతగా నచ్చడు. ఎందుకంటే తనకు అతని నిజస్వరూపం తెలుసు. అతను మంచి మనిషి కాదు. అందుకే బెకా షెల్బీకి వార్నింగ్ ఇస్తుంది. కానీ షెల్బీ తన మాటలను పెద్దగా పట్టించుకోదు. తరువాత మళ్లీ వాళ్ళు ఎమిలీ గురించి మాట్లాడుకోవటం స్టార్ట్ చేస్తారు. వాళ్ళిద్దరి మైండ్లో తనకు మనతో పనేంటి అనే ఒకే ఒక ప్రశ్న ఉండిపోతుంది. అప్పుడు షెల్బీ ఉండి ఎమిలీ మన ద్వారా న్యాయం జరగాలనుకుంటుందేమో అని చెప్తుంది. కానీ బెకా ఏమో ఎమిలీకి రివెంజ్ కావాలేమో అని చెప్తుంది. అయితే అసలు నిజమేంటో ఎమిలీకే తెలుసు. అందుకే వాళ్ళు మళ్లీ ఎమిలీ ఆత్మతో మాట్లాడాలని డిసైడ్ అవుతారు. వాళ్ళు అర్ధరాత్రి ఎమిలీ సమాధి దగ్గరికి వెళ్తారు. ఎక్కడైతే ఎమిలీ చనిపోయిందో అక్కడే నది కూడా ఉంటుంది. అక్కడికి వెళ్ళాక షెల్బీ బెకాకు ఒక నిజం చెప్తుంది. ఎమిలీ బాడీని నది నుంచి బయటకు తీసినప్పుడు షెల్బీ వాళ్ళ నాన్న అక్కడే ఉన్నాడని, ఆయన చెప్పిన దాని ప్రకారం ఎమిలీ బాడీ భయంకరంగా డ్యామేజ్ అయి ఉందని, ఎమిలీ కళ్ళు ఎవరో తినేసినట్లు ఉందని, ఇంకా చనిపోవడానికంటే ముందు ఎమిలీ చాలా మందికి నేను సూసైడ్ చేసుకుంటున్నాను అని మెసేజ్లు పంపిందట అని చెప్తుంది. కానీ బెకా ఒక అనుమానం వ్యక్తం చేస్తుంది. ఆ మెసేజ్లు ఎమిలీ తన కాకుండా తనను చంపినవాడే పంపి ఉండొచ్చు అని చెప్తుంది. అప్పుడు వాళ్ళు వాళ్ల పనిని మొదలు పెడతారు. షెల్బీ ముందుగా చేతులు కడుక్కోవడానికి నది దగ్గరికి వెళ్తుంది. అప్పుడు అక్కడ ఒక్కసారిగా నీటిలో నుంచి ఒక చెయ్యి బయటికి వచ్చి షెల్బీ చేతిని పట్టుకుంటుంది. ఆమె వెంటనే గట్టిగా కేకలు వేస్తూ అక్కడి నుంచి పారిపోతుంది. బెకా కూడా భయంతో తనతో పాటే వెళ్లిపోతుంది. దాంతో ఆ రాత్రి ఎమిలీతో వాళ్లు ఏమీ మాట్లాడలేకపోతారు. ఉదయం అయ్యాక షెల్బీ వాళ్ల నాన్న ఆఫీస్కి వెళ్లి అక్కడి నుంచి ఎమిలీ మర్డర్ ఫైల్ తీసుకొస్తుంది. ఆ ఫైల్ ను బెకా ఇంకా షెల్బీ కలిసి చదువుతారు. ఫైల్లో ఎమిలీ చనిపోవడానికి ముందు తన బ్లడ్ లో చాలా ఎక్కువ మోతాదులో ఆల్కహాల్ ఇంకా నిద్ర మాత్రల ఎలిమెంట్స్ ఉన్నాయని, అంత మోతాదులో తీసుకుంటే ఎవరైనా ఖచ్చితంగా చనిపోతారని ఇది ఎవరైనా చెప్పగలరని అర్థమవుతుంది. కానీ వాళ్లు ఎమిలీ సూసైడ్ చేసుకోలేదని, ఎవరో ప్లాన్ చేసి ఆమెను చంపారని ఒక కంక్లూజన్ కి వస్తారు. ముందుగా తను తాగే డ్రింక్ లో ఎవరో నిద్ర మాత్రలు కలిపారు. తరువాత ఆమె ఫోన్ నుంచి అందరికీ నేను సూసైడ్ చేసుకుంటున్నాను అని ఎవరికీ డౌట్ రాకుండా మెసేజ్లు పంపించారు. తరువాత తనను తన కార్లో బయటికి తీసుకెళ్లి నదిలోకి కార్తో పాటు తోసేశారు. దీనివల్ల కేసు పూర్తిగా సూసైడ్ గా కనిపిస్తుంది. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరికీ ఇంత ఈజీగా కనిపిస్తున్న ఈ విషయాలన్నీ పోలీసులు గుర్తించలేదంటే అసలేం అనుకోవాలి అని అనుకుంటారు. అలానే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు వాళ్ల స్విమ్మింగ్ కోచ్ మిస్టర్ డ్రేక్ మధ్యలో వచ్చి వాళ్ళ మీటింగ్ ని డిస్టర్బ్ చేస్తాడు. అతను వెళ్లిన తరువాత బెకా షెల్బీతో ఆ రోజుల్లో క్రిస్టియన్ అనే ఒక అబ్బాయి నన్ను చాలా డిస్టర్బ్ చేసేవాడు, బహుశా అతనే ఎమిలీ మర్డర్ చేసినవాడు కావచ్చు అని అంటుంది. ఈ విషయాలు మాట్లాడిన తర్వాత షెల్బీ ఇంటికి తిరిగి వస్తుంది. ఇంటికి రాగానే ఈ రోజు వాళ్ళ నాన్న కూడా త్వరగానే ఇంటికి వస్తాడు. ఎందుకంటే ఈ రోజు అతను ఎవరినో కలవడానికి వెళ్ళాలి. కానీ ఈ రోజు త్వరగానే వచ్చేశాడు. షెల్బీ తండ్రి ఫ్రెష్ అయ్యేందుకు తన రూంలోకి వెళతాడు. దాంతో షెల్బీ వాళ్ల నాన్న కోట్ నుండి పోలీస్ కార్ కీస్ ని దొంగిలిస్తుంది. తరువాత కార్ సిస్టమ్ ద్వారా క్రిస్టియన్ ఇంటి అడ్రస్ ని ట్రేస్ చేస్తుంది. షెల్బీకి ఇప్పుడు ఒక్కటే ఉద్దేశం ఉంటుంది, క్రిస్టియన్ ను ఫాలో అవ్వాలి, ఈ కేసు వెనక అసలైన నిజం బయటకు తీయాలి. కానీ ఎవరో తనకు అసలు నిజాలు తెలియనివ్వాలి అనుకోవడం లేదు. ఎందుకంటే ఆ రోజు తను స్విమ్మింగ్ కోర్టుకి వెళ్లినప్పుడు ఒక వ్యక్తి ముఖం మీద మాస్క్ వేసుకుని తనను వెంబడిస్తాడు. ఆ వ్యక్తి లుక్ చూస్తే స్పష్టంగా అతను షెల్బీకి హాని చేయాలనుకుంటున్నట్లు తెలుస్తుంది. షెల్బీ భయంతో వాష్రూంలోకి వెళ్లి దాక్కుంటుంది. తను భయంతో ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతుంది. ఆ వ్యక్తి అక్కడ వాష్రూమ్ తలుపు కింద ఒక నోటు వదిలి వెళ్తాడు. ఆ నోట్లో చనిపోయిన వాళ్ళని డిస్టర్బ్ చేయకు అని రాసి ఉంటుంది. ఈ సంఘటనతో షెల్బీ పూర్తిగా భయపడిపోతుంది. ఇంటికి వెళ్లగానే వాళ్ల నాన్నకి జరిగింది మొత్తం చెప్తుంది. తనకి ఆ నోట్ కూడా చూపిస్తుంది. అప్పుడు వాళ్ల నాన్న ఎవరి మీదైనా అనుమానం ఉందా అని అంటాడు. దానికి షెల్బీ వెంటనే నాకు ఇది క్రిస్టియన్ చేశాడు అనిపిస్తోంది అని చెప్తుంది. వెంటనే వాళ్ల నాన్న క్రిస్టియన్ ఇంటికి వెళ్లి అతని మీద ప్రశ్నల వర్షం కురిపిస్తారు. కానీ ఆ దాడి క్రిస్టియన్ చేయలేదు అని తెలుస్తుంది. ఎందుకంటే నిజానికి ఆ రోజు అంటే షెల్బీని ఎవరో మాస్క్ వేసుకున్న వ్యక్తి వెంబడించిన రోజు క్రిస్టియన్ తన జాబ్లో ఉన్నాడని తెలుస్తుంది. అప్పుడు వాళ్ల నాన్న షెల్బీని డైరెక్ట్ గా ఇది నీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ చేస్తున్న పని కాదు కదా అని అడుగుతాడు. కానీ షెల్బీ ఖచ్చితంగా అతను కాదు అని చెప్తుంది. ఇంతలో షెల్బీ ఆ భయంకరమైన విషయాలన్నీ బెకాకు చెప్తుంది. అయితే ఆ టైంలో ఒక్కసారిగా బెకాకు కడుపులో ఉన్నట్టుండి చాలా నొప్పి వస్తుంది. తను ఆ నొప్పితో కింద పడిపోతుంది. వాళ్ల స్విమ్మింగ్ కోచ్ డ్రేక్ వెంటనే తన దగ్గరికి వచ్చి సహాయం చేయాలనుకుంటాడు. కానీ బెకా అతన్ని తాకనివ్వదు. షెల్బీ తనను హాస్పిటల్కి తీసుకెళ్లేందుకు బయటకు తీసుకెళ్తుంది. మధ్యలో బెకా వాంతి చేసుకుంటుంది. ఆ వాంతిలో ఒక నెక్లెస్ బయటకు వస్తుంది. అందులో ఎమిలీ అనే పేరు రాసి ఉంటుంది. ఇది చూసి ఇద్దరూ షాక్ అవుతారు. ఎందుకంటే ఆ నెక్లెస్ ఎమిలీదే. ఇప్పుడు వాళ్లకు ఈ విషయం చాలా దూరం వెళుతోందని అర్థమవుతుంది. ఎమిలీ ఆత్మ ఈ కేసును ముగించే వరకు వాళ్లను వదలదు. అందుకే వాళ్లు ఆ రాత్రి మళ్లీ ఎమిలీ సమాధికి వెళ్లాలని, స్పిరిట్ బాక్స్ ని ఉపయోగించి ఆమె ఆత్మతో మాట్లాడాలని నిర్ణయం తీసుకుంటారు. ఈసారి వాళ్లు ఎమిలీ ఆత్మను నిన్ను మర్డర్ చేసింది ఎవరు అని అడుగుతారు. దాంతో స్పిరిట్ బాక్స్ లోని పాయింటర్ కదిలి ఒక పేరును చూపిస్తుంది. అదేంటంటే మిస్టర్ డ్రేక్, అంటే వాళ్ళ స్విమ్మింగ్ కోచ్. వాళ్ళు ఇంకా మరిన్ని ప్రశ్నలు అడగాలని అనుకుంటుండగానే అక్కడికి నైట్ గార్డులు వచ్చేస్తారు. దాంతో బెకా ఇంకా షెల్బీ స్పిరిట్ బాక్స్ తో అక్కడి నుంచి పారిపోతారు. షెల్బీ ఇంటికి రాగానే వాళ్ల నాన్న కోపంతో తన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. షెల్బీ వాళ్ల నాన్నతో అబద్ధం చెప్పలేకపోతుంది. చివరికి నిజం చెప్పేస్తుంది. నేను ఎమిలీ మర్డర్ కేసు మీద ఎంక్వైరీ చేస్తున్నాను. దాని ద్వారా నాకు ఎమిలీని చంపింది మరెవరో కాదు, మిస్టర్ డ్రేక్ అని చెప్తుంది. దాంతో వాళ్ళ నాన్న షాక్ అవుతాడు. అప్పుడు షెల్బీ ఎమిలీ ఇంకా డ్రేక్ మధ్య రిలేషన్ ఉంది. ఎమిలీ అతని భార్యకు విషయం చెప్పాలనుకుంటున్నప్పుడు డ్రేక్ తనను చంపేశాడు. దీన్ని తెలుసుకోవడానికి బెకా నాకు చాలా హెల్ప్ చేసింది. ఎందుకంటే బెకా ఎమిలీ ఇంకా డ్రేక్ కు చాలా దగ్గరగా ఉండేది అని చెప్తుంది. అందుకే తను ఎప్పుడూ నన్ను డ్రేక్ కి దూరంగా ఉండమని చెప్తూ ఉండేది అని చెప్తుంది. అలాగే షెల్బీ ఇంకా చెప్తూ డ్రేక్ ముందు ఎమిలీకి డ్రింక్ లో నిద్రమాత్రలు కలిపాడు. తను చనిపోయాక ఆమెను కారులో పెట్టి నదిలోకి తోసేశాడు. ఇదంతా ప్లాన్ చేసిన మర్డర్ అని చెప్తుంది. అప్పుడు షెల్బీ వాళ్ల నాన్న తనతో నీకు ఇదంతా ఎలా తెలుసు? ఆమెను మత్తుమందుతో చంపారన్న విషయం అసలు పబ్లిక్ కి తెలీదు కదా అని అడుగుతాడు. దాంతో షెల్బీ ఒక్కసారిగా భయపడిపోతుంది. కానీ మళ్లీ అబద్ధం చెప్పకుండా నేను మీ ఆఫీసులోంచి ఎమిలీ కేస్ ఫైల్ దొంగిలించాను, అందులోనే ఈ విషయాలన్నీ కనిపించాయని నిజం చెప్తుంది. ఈ మాట విని వాళ్ల నాన్న ఇంకా కోప్పడతాడు. ఎందుకంటే ఆ ఫైల్ దొంగతనం వల్ల తన పోలీసు ఉద్యోగం ప్రమాదంలో పడిపోయే అవకాశం ఉంది. షెల్బీ ఎమిలీ కేసు ఫైల్ దొంగిలించినందుకు వాళ్ల నాన్న తనకి రెస్ట్రిక్షన్స్ పెడతాడు. తనకు ఫోన్ బంద్ చేస్తాడు, ఇంటర్నెట్ యాక్సెస్ ఆపేస్తాడు. ఇక మీదట తనకు కేవలం స్కూల్కి వెళ్లడం ఇంకా స్విమ్మింగ్ చేయడానికి మాత్రమే అనుమతి ఉంటుంది. మరుసటి రోజు షెల్బీ స్విమ్మింగ్ కి వెళ్లినప్పుడు తన పూల్లో ఒక లాకెట్ మునుగుతూ కనిపిస్తుంది. దాన్ని తీయడానికి నీళ్లలోకి వెళితే అక్కడ ఒక్కసారిగా ఒక భయంకరమైన చేయి బయటికి వచ్చి తనను ముట్టుకుంటుంది. దాంతో షెల్బీ భయపడి నీళ్ల నుండి బయటకు వస్తుంది. కాసేపటికే తను బెకాను కలుస్తుంది. తను చూసినప్పుడు బెకా కాలికి గాయంతో కనిపిస్తుంది. తను పూల్లో నన్ను ఎవరో కిందకి లాగేశారు అని చెప్తుంది. అప్పుడు ఇద్దరు ఇదంతా నార్మల్ గా జరుగుతున్న విషయం కాదు, ఇది ఎమిలీ ఆత్మ పని అని రియలైజ్ అవుతారు. ఎమిలీ ఇక తన పని పూర్తయ్యే వరకు వాళ్లను వదలదు. ఇక అప్పుడే వాళ్లు ఎమిలీకి న్యాయం చేయాలని నిర్ణయించుకుంటారు. లేకుంటే తను వాళ్లని మానసికంగా శారీరకంగా హాని చేస్తూనే ఉంటుంది. ఇంతలో మిస్టర్ డ్రేక్ మళ్లీ వాళ్ల దగ్గరికి వస్తాడు. కానీ బెకా అతన్ని కనీసం చూడాలనుకోదు. ఎందుకంటే తనకు స్పష్టంగా తెలుసు ఇవన్నీ డ్రేక్ వల్లే జరుగుతున్నాయని. డ్రేక్ వెళ్లిపోయిన తర్వాత బెకా షెల్బీని మీ నాన్నని హెల్ప్ అడగొచ్చు కదా అంటుంది. కానీ షెల్బీ నిరాశగా లేదు, తను సహాయం చేయడు, మనమే ఇది చేయాలి అంటుంది. షెల్బీ బెకాతో మనం మిస్టర్ డ్రేక్ ను కిల్లర్ అని నిరూపించాలంటే సరైన సాక్ష్యాలు కావాలి, కానీ ఆ సాక్ష్యాలు ఎక్కడి నుంచి తీసుకురావాలని అంటుంది. అప్పుడే బెకా షెల్బీకి ఒక కీని చూపిస్తుంది. ఈ కీ మిస్టర్ డ్రేక్ ఇంటిది. ఇప్పుడు మనం డ్రేక్ ఇంటి లోపలికి వెళ్లి అన్ని సాక్ష్యాలు సేకరిద్దాం అని అంటుంది. దాంతో షెల్బీ ఆశ్చర్యంగా మీ దగ్గరికి ఈ కీ ఎలా వచ్చిందని అడుగుతుంది. అప్పుడు బెకా డ్రేక్ ఇంకా తన భార్య ఇద్దరూ పనికెళ్తారు. వాళ్ల హౌస్ కీప్ పని అయిపోయాక కీని తలుపు కింద పెడుతుంది అని చెప్తుంది. అక్కడి నుంచి నేను కీ ప్రింట్ తీసుకున్నాను, దాని ఆధారంగా డూప్లికేట్ కీ తయారీ చేయించాను అంటుంది. ఇప్పుడు ఇద్దరూ ప్లాన్ వేసి మిస్టర్ డ్రేక్ ఇంటికి వెళ్తారు. ప్లాన్ ప్రకారం షెల్బీ ఇంట్లోకి వెళ్లి సాక్ష్యాల కోసం వెతకాలి. బెకా బయట ఉండి ఆమెకు బ్యాకప్ ఇవ్వాలి. బెకా షెల్బీకి ఒక టీజర్ కూడా ఇస్తుంది. ఏదైనా ప్రమాదం ఎదురైతే, అంటే డ్రేక్ ఒకవేళ అనుకోకుండా ఇంటికి వచ్చి నీకు ఏదైనా హాని చేయాలనుకుంటే ఈ టీజర్ను యూజ్ చేసి నీ ప్రాణాలు రక్షించుకో అని చెప్తుంది. షెల్బీ ఇంట్లోకి వెళ్తుంది. కానీ లోపలికి వెళ్లిన వెంటనే మొబైల్ సిగ్నల్స్ ఆగిపోతాయి. దాంతో బెకాతో తనకు కనెక్షన్ పూర్తిగా కట్ అవుతుంది. అప్పుడు ఇంట్లో ఉన్న వస్తువులని చూసి తను భయపడిపోతుంది. ఎందుకంటే ఆ మాస్క్ అదే మాస్క్, ఒక వ్యక్తి దాన్ని వేసుకుని ఆమెను బెదిరించిన మాస్క్ అది మిస్టర్ డ్రేక్ ఇంట్లో ఉంటుంది. ఇది చూసిన వెంటనే షెల్బీ షాక్ అవుతుంది. ఇప్పుడు నిజంగానే డ్రేక్ తనకు ఏదైనా హాని చేయొచ్చు అన్న ఫీలింగ్ వస్తుంది. కానీ తన భయాన్ని కంట్రోల్ చేసుకుని తను సాక్ష్యాల కోసం ఇల్లు మొత్తం వెతకడం స్టార్ట్ చేస్తుంది. షెల్బీ డ్రేక్ రూమ్ లోని బెడ్ కింద చూస్తుంది. అక్కడ ఒక బొమ్మ పడుంటుంది. కానీ ఆ బొమ్మకు కళ్ళు ఉండవు. ఇది చూసిన షెల్బీ చాలా భయపడిపోతుంది. తరువాత తను ఇంట్లోని డ్రాక్లు చెక్ చేస్తుంది. వాటిలో స్లీపింగ్ పిల్స్ ఉంటాయి. ఇవే ఎమిలీకి ఇచ్చి నిద్ర మత్తు వచ్చేలా యూజ్ చేశాడని అనుకుంటుంది. ఇప్పుడు షెల్బీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. దాంతో తను ఇంట్లోంచి బయటికెళ్లాలనుకుంటుంది. కానీ అప్పటికే ఆలస్యమైపోతుంది. మిస్టర్ డ్రేక్ అప్పటికే ఇంటికి వచ్చేస్తాడు. బెకా ఈ విషయం చెప్పాలనుకున్నా ఇంట్లో సిగ్నల్ లేకపోవడం వల్ల చెప్పలేకపోతుంది. ఇంట్లో ఏదో శబ్దం వినిపించగానే షెల్బీ వెంటనే దాక్కుంటుంది. ఇక ఇక్కడ చూస్తే డ్రేక్ కి అనుమానం వస్తుంది. ఎవరో తన ఇంట్లోకి వచ్చారని అతను వెతకడం స్టార్ట్ చేస్తాడు. తన చేతిలో ఎలక్ట్రిక్ నైఫ్ తీసుకుని అతను మొత్తం ఇంట్లో చూస్తూ షెల్బీని వెతుకుతుంటాడు. అప్పుడే షెల్బీకి బెకా ఫోన్ చేస్తుంది. ఫోన్ సైలెంట్ పెట్టుకోవటం మరిచిపోవడం వల్ల దాంతో ఫోన్ వెంటనే రింగ్ అవుతుంది. ఫోన్ రింగ్ శబ్దం విన్న డ్రేక్ షెల్బీ ఉన్న చోటికి వచ్చి ఆమెను చూసేస్తాడు. షెల్బీ ముందు భయపడిపోతుంది. కానీ వెంటనే తనను తాను కంట్రోల్ చేసుకుంటుంది. సిచ్యువేషన్ ను హ్యాండిల్ చేయాలనుకుంటుంది. దాంతో తను డ్రేక్ దగ్గరికి వెళ్లి తనతో మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. మిస్టర్ డ్రేక్, నిజంగా నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను. మిమ్మల్ని ఒంటరిగా కలవాలనుకున్నాను, అందుకే ఇలా చేశాను అని తను డ్రేక్ను తన మాటల్లో పడేసి తనను తాను కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది. డ్రేక్ షెల్బీ మాటలకు పడిపోయి తనకి దగ్గరగా వెళ్తాడు. అతను షెల్బీ మీద చేతి పెట్టగానే షెల్బీ వెంటనే తన దగ్గర ఉన్న టీజర్ తీసి అతని గొంతు మీద అటాక్ చేస్తుంది. కరెంటు షాక్ తగిలి డ్రేక్ బ్యాలెన్స్ తప్పి మెట్ల మీద నుంచి కింద పడిపోతాడు. దాంతో అతను అక్కడికక్కడే మెడ విరిగి చనిపోతాడు. ఎమిలీకి జరిగిన అన్యాయానికి ఇప్పుడు న్యాయం జరిగింది. ఇదంతా అయిపోయిన తరువాత ఒక నెల గడుస్తుంది. ఒకరోజు షెల్బీ ఎమిలీ సమాధి దగ్గరికి తిరిగి వస్తుంది. కానీ ఈసారి అక్కడికొచ్చి ఆమె షాక్ అవుతుంది. ఎందుకంటే అది ఎమిలీ సమాధి కాదు, ఎమిలీ పేరు ఉన్న ఒక నకిలీ బోర్డు ఉంటుంది. అసలు సమాధి వేరే వాళ్లది. షెల్బీ చాలా కన్ఫ్యూజ్ అయి వెంటనే బెకాకు కాల్ చేస్తుంది. అప్పుడు బెకా, అవును ఎమిలీకి సమాధి లేదు, ఎందుకంటే ఆమె శరీరాన్ని అప్పుడే కాల్చేశారు అని అంటుంది. ఈ మాట విన్న షెల్బీ పెద్ద షాక్ లో పడిపోతుంది. బెకాకి ఇది ముందే తెలిస్తే మరి తను ఇప్పటి వరకు తనకు చెప్పకపోవడానికి కారణమేంటి? బెకా షెల్బీకి ఒక పెద్ద షాకింగ్ నిజాన్ని చెప్తుంది. ఇది విన్న షెల్బీకి ఒళ్ళు గగుర్పొడుస్తుంది. ఎందుకంటే కథలో ఒక పెద్ద ట్విస్ట్ వస్తుంది. ఎమిలీని మిస్టర్ డ్రేక్ చంపలేదని, అసలైన కిల్లర్ తానే అని బెకా ఒప్పుకుంటుంది. అసలు నిజమేంటంటే బెకా ఇంకా మిస్టర్ డ్రేక్ మధ్య రిలేషన్ ఉండేది. బెకా అతన్ని ఎంతో ప్రేమించేది. కానీ ఒక దశలో డ్రేక్ ఎమిలీకి దగ్గరవుతాడు. ఎమిలీ టాలెంట్ కూడా బెకా కంటే ఎక్కువగా ఉండడంతో బెకా తనలో తను చాలా జెలసీ ఫీల్ అవుతుంది. అక్కడి నుంచే ఆమె పిచ్చిదారిలోకి వెళుతుంది. ఎమిలీని తప్పించాలనే డెసిషన్ తీసుకుంటుంది. తను తాగే డ్రింకులో నిద్ర మాత్రలు కలుపుతుంది. ఎమిలీ ఫోన్ నుండి అందరికీ నేను చచ్చిపోతున్నానని మెసేజ్లు పంపిస్తుంది. అంతేకాక ఎమిలీని కారులో కూర్చోబెట్టి అదే కారును నదిలోకి తోసేస్తుంది. నిజానికి ఆ పని చేసిన వాళ్లు ఇప్పటి వరకు మనం అనుకున్నట్టు ఎవరు అంటే మిస్టర్ డ్రేక్ కాదు, బెకానే. ఎమిలీని అడ్డు తొలగించుకున్న తరువాత తనని మోసం చేసిన డ్రేక్ ని చంపాలనుకుంటుంది. అందుకే ఈ మొత్తం ప్లాన్ వేసింది. ఇందులో షెల్బీని ఒక పావుగా వాడుకుంది. స్విమ్మింగ్ పూల్లో మాస్క్ వేసుకుని షెల్బీని భయపెట్టింది కూడా బెకానే. ఈ నిజం వింటూ షెల్బీ అలాగే షాక్ లో ఉండిపోతుంది. ఇంతవరకు నమ్మిన తన ఫ్రెండ్ బెకానే అసలైన విలన్ అని తెలిసిన ఆవేదన ఆమె ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నిజాలన్నింటినీ చెప్తూ బెకా షెల్బీతో చివరిసారిగా కాల్లో డ్రేక్ ఇంటి నుంచి వచ్చిన అన్ని సాక్ష్యాలు కూడా తనే దాచిపెట్టినట్టు చెప్తుంది. ఈ మాటల తరువాత బెకా ఫోన్ కట్ చేస్తుంది. తన కారులో కూర్చొని పార్కింగ్ లాట్ నుంచి బయటకు వెళ్లడానికి రెడీ అవుతుంది. కానీ కారును స్టార్ట్ చేసిన వెంటనే పార్కింగ్ గేట్ అదంతకు అదే మూసేసుకుంటుంది. తన కారులోని అన్ని డోర్స్ లాక్ అయిపోతాయి. బెకా ఒక్కసారిగా షాక్ అవుతుంది. తనకు ఏం జరుగుతోందో అర్థం కావడం లేదు. అయితే ఆ కారు ముందు ఎమిలీ ఆత్మ కనిపిస్తుంది. ఎమిలీ ఆత్మ తనను చంపిన బెకా మీద ప్రతీకారం తీసుకునేందుకు వచ్చిందని బెకాకు అర్థమవుతుంది. ఆ భయంతో ఆమె గట్టిగా కేకలేస్తుంది. కానీ ఏం చేయలేకపోతుంది. ఎమిలీ ఆత్మ ఆ కార్ ఇంజిన్ను ఆన్ చేస్తుంది. ఇంజిన్ నుంచి వచ్చే పొగతో కారులో ఆక్సిజన్ లేకుండా పోతుంది. పొగలో శ్వాస ఆడక బెకా అక్కడే చనిపోతుంది. ఇలా ఎమిలీ ఆత్మ తన ప్రతీకారాన్ని తీర్చుకుంటుంది. ఈ సీన్తోనే ఈ movie ఎండ్ అవుతుంది. ఇలాంటి మరిన్ని కథల కోసం వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏవైనా కథల గురించి ఎక్స్ప్లెనేషన్ కావాలంటే కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ కథ నచ్చిందని ఆశిస్తున్నా. త్వరలో మరో కథతో మళ్లీ కలుద్దాం. అంతవరకు నమస్తే.